వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే 16వ తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి 13వ తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే 21వ తారీఖు దాకా కర్కాటకంలో ఉండి 21 తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుని చూసినట్టయితే 7వ తారీఖు వరకు మిథునంలో ఉండి 7 తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీనరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూస్తే మీనరాశి వారికి లగ్నంలోనే రాహు ఉన్నాడు. ఎప్పుడైతే లగ్నంలో రాహు ఉంటాడో ఇక్కడ దంపతులకి అంత అనుకూలత లేదనే చెప్పాలన్నమాట. దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది, కొంత జాగ్రత్త తీసుకోండి. అట్లనే ముఖ్యంగా వీరికి మీనరాశి చూస్తే ఏలినాటి శని, ఎప్పుడైతే ఏలినాటి శని వీరికి మొదటి దశ మొదలైందనే చెప్పాలన్నమాట. మొదటి దశలో ఏలినాటి శని అనారోగ్య సమస్యల్ని, అట్లానే వీరికి ఆర్థికంగా ఇబ్బందుల్ని, ధనపరంగా కొంత ఇబ్బందుల్ని, మానసికంగా ఇబ్బందుల్ని పెట్టే అవకాశం ఉంది. అట్లనే అనారోగ్యానికి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది మీనరాశి వారు. ఆ తర్వాత చూస్తే వీరికి ద్వితీయంలో కూడా కుజుడు, ద్వితీయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ధన ఖర్చుని చేస్తున్నాడు. అనవసర విషయాల్లో ధన ఖర్చుని, కుటుంబ పరంగా ధన ఖర్చుని చేస్తున్నాడు. ఆ తర్వాత చూస్తే గురువు కూడా తృతీయంలోనే ఉన్నాడు. ఎప్పుడైనా గురువు తృతీయంలో ఉంటాడో ఇక్కడ తోబుట్టువులతో అంత అనుకూలత లేదు. అట్లనే వీరు కొంచెం అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది, వచ్చే అవకాశం కూడా ఉంది. చతుర్థంలో కూడా రవి అంత అనుకూలించట్లేదు. అట్లానే రవి కూడా వీరికి అంత అనుకూలత లేదు. అట్లానే ఇక్కడ చూస్తే పంచమంలో శుక్ర బుధులు, ఎప్పుడైతే పంచమంలో ఉంటారో కొంత సంతాన ప్రయత్నం చేసే వారికి ఈ మాసంలో కొంచెం అనుకూలత ఉందనే చెప్పాలన్నమాట. ఎప్పుడైతే శుక్రుడు పంచమంలో ఉంటాడో బుధుడు కూడా పంచమంలో ఉంటాడో ఖచ్చితంగా చక్కటి సంతానాన్ని ఇస్తాడు. ఆ తర్వాత చూస్తే ఇక్కడ సప్తమంలో కేతు, ఇందాక చెప్పుకున్నాం కదా దంపతులకు అంత అనుకూలత ఉండదు అని. సప్తమంలో కేతు ఉన్నా కూడా దాంపత్య జీవితంలో కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది మీనరాశి వారికి. ముఖ్యంగా ఎలా చూసినా ఏలినాటి శని ప్రభావం చాలా ఉంది. ఇక్కడ లగ్నంలో రాహు, సప్తమంలో కేతు, అంత అనుకూలించట్లేదు అని చెప్పాలన్నమాట. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు చక్కగా పరమేశ్వరుడికి ఆరాధన చేయండి. నిత్యం కూడా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ శ్లోకాన్ని చక్కగా మీరు రోజు కూడా ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉంటే కొంత అనుకూలత ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే మీనరాశి వాళ్ళు మీ బంధుమిత్రులు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఇంకింతేనండి. నమస్కారం, సెలవు.